మేము ఇప్పుడు పాడుతున్న ఈ గీతము ఆత్మీయులు అను చిత్రంలోనిది. శ్రీ దాశరథి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి లక్ష్మి పాడుతున్నారు. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే.
ఎన్ని జన్మల పుణ్యాల ఫలమో నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. చూపుల శృంగారములికించినావు, మాటల మధువెంతో చిలికించినావు. చూపుల శృంగారములికించినావు, మాటల మధువెంతో చిలికించినావు.
వాడని అందాల వీడని బంధాల తోడుగా నడిచేములే.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే.
ఆహా ఓహో ఓహో నేను నీ దాననే, నీవు నా వాడవే. నేను నీ దాననే, నీవు నా వాడవే. నన్ను వీడిపోలేవులే, కన్నుల ఊయలలుగింతునోయి, చూడని స్వర్గాలు చూపింతునోయి.
తీయని సరసాల తీరని సరదాల, తీయని సరసాల తీరని సరదాల హాయిగా తేలేములే.
చిల్లి ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
ఆహా ఆహా
ఓహో ఆహా ఓహో ఓహో.
చిన్న మనవి, Nellore narajana అనే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. తప్పకుండా మా Nellore narajana ఛానల్ను తప్పకుండా సపోర్ట్ చేయండి.
బాయ్ అండి, బాయ్.